వెళ్ళరా అజ్మీర్ వెళ్తారు ఎంతమంది అజ్మీర్ వెళ్ళరు అక్కడికి వెళ్ళి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వెళ్తాం కదా తమిళనాడులోనే ఇటువైపు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి షర్టు తీసి వెళ్ళాలి మగవాళ్ళు షర్టు తీసి వెళ్ళాలి అక్కడికి అలాగే లోపలికి పంపిస్తారు కొన్ని చోట్ల పంచకట్టు కట్టుకొని కట్టుకుని వెళ్తారు అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నేను నేను నమ్ముతాను కానీ నేను అలా వెళ్ళినట్టు ఊరుకుంటారా అక్కడ సేమ్ ఇక్కడ అంతే చర్చ్కి వెళ్తాము మోకరి నుంచి ప్రార్థన చేయాలనుకుంటే మోకరి నుంచి ప్రార్థన చేస్తాము అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు గౌరవం ఉంటే అలాగే ఇక్కడ కూడా గౌరవించి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఎలా అన్నావు దానికి పెద్ద రాద్ధాంతం చేసి దానికి దళితుల్ని కనెక్ట్ చేశాడు అంటే ఒక అతను చేసిన పొరపాటుని కులమతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఏ రకంగా మాట్లాడుతున్నాడు నాకే ఈ పరిస్థితి ఉంటే దళితులకి ఏ పరిస్థితి అసలు దళితులు అన్న పదం నోట్లోంచి రావడానికి నీకు అర్హత లేదయ్యా ఎందుకు చెప్తున్నానంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుతూ నువ్వు ఒక మాట మాట్లాడు చాలా మంది రికమెండేషన్స్తో వస్తారు సీఎం గారు రికమెండేషన్లతో వస్తారు చాలా పెద్ద ప్ర చాలా ప్రాశస్తమైన కమిటీ అది ఆ బోర్డు అది అని చెప్పావు మరి ఆ బోర్డుని ఒక రకంగా చెప్పాలంటే భ్రష్టు పట్టించడానికి యాభై మంది సలహా మండలిని ఎందుకు పెట్టావు నీకు విషయం చెప్పన ఆఫ్కోర్స్ అది కోర్టు కొట్టేసింది కాబట్టి పోయారు కానీ ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో కూడా ఆరుగురికి నేర చరిత్ర ఉందని సాక్షాత్తు హైకోర్టు బయట చెప్పింది నీకు ఇంకో విషయం తెలుసా ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో ఒక్కడు కూడా దళితుడు లేడు నువ్వు ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు నీకు ఆ రోజు నీ చేతులతోనే టీటీడీ బోర్డు మెంబర్లకి దళితులకి ఇవ్వాల ఆలోచన కూడా నీకు రాలే మళ్ళా పైగా ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నారు ఏ మా హయాంలో మా గారు మా మంత్రి గారు ఆ రోజు బోర్డు మెంబరు ఇంకో విషయం కూడా ఇక్కడ ప్రస్తావించాలి కాబట్టి ప్రస్తావిస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను టీటీటీ బోర్డు మెంబర్ని చేస్తే ఆ రోజు నా మీద కావాలని నేను మాట్లాడిన మాటల్ని కట్ అండ్ పేస్ట్ చేసి ఆరోపణ చేశారు ఎలాంటి ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణని కూడా నేను ఒకటే అతని ప్రాశస్తం తగ్గకూడదని ఆ రోజు మేమే బయటకు అంటే దళితురాలైన నన్ను వెళ్ళనివ్వకుండా కూడా ఆ రోజు నీ పేటీఎం బ్యాచ్ అంతలాగా సోషల్ మీడియాలో రెచ్చిపోయి నా మీద రేణిపోని అబాండాలన్నీ వేశారు మీరు అబాండాలు వేసినంత మాత్రం నేనే వెంకటేశ్వర స్వామికి దూరం అయిపోలేదు కదా ఆ రోజు దళితురాలను నన్ను కూడా వెళ్ళనివ్వలేదు దళితులకి ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు కనీసం వాళ్ళకి ఇవ్వలేదు దళితులకి ఎవరికి బోర్డు మెంబర్ ఇవ్వలేదు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నేను ధైర్యంగా చెప్తున్నాను ఎస్ నేను హిందువుని నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా బయటకు వచ్చేపు డిక్కల సంతకం పెట్టబోయా అండి అని పారిపోయి ఇంట్లో కూర్చున్నావు ఈరోజు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దీని గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం కూడా నేను ఒకటే చెప్తున్నా ఈరోజు దళితుల గురించి అంటే దళితులంటే అంటే ఏంటంత చిన్నచూపు ఏం దళితులు ఎవరు గుడ్లుకెళ్ళట్లేదా ఈరోజు ఒక విషయం తెలుసా తిరుమల తిరుపతి దేవస్థానం మీద డిప్యూటీఓ పొజిషన్లో ఉన్నవాళ్ళు చాలామంది వెళ్తున్నారు ఒకసారి చెక్ చేసుకో నీ హాయంలో ఉండొచ్చు నువ్వు ఉండలేకపోవచ్చేమో మా హాయంలో ఉంటారు ఎందుకంటే మాట్లాడితే మానవత్వం మానవత్వం అన్న పదం అయ్యా జగన్మోహన్ రెడ్డి నీ నుంచి ఆ పదం వస్తే నువ్వు మానవత్వం గురించి మానవత్వం గురించి మాట్లాడేటప్పుడు వెనకథలు పిక్చర్ వేసుకో మీ బాబాయ్ హత్య గొడ్డలి